4700. అదేవిధంగా అలాగే 74 బ్యాచ్కి చెందినటువంటి డిఎస్పి గారు శ్రీ భార్గవ నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం సార్. అలాగే వారి batch mates doctor Venu Naidu, doctor Venugopal Naidu గారికి స్వాగతం సుస్వాగతం సార్. అదేవిధంగా ఇక మన ప్రధానోపాధ్యాయ లిస్టులో ఉప్పాడ అప్పారావు మాస్టర్కి స్వాగతం పలుకుతున్నాం.
దయచేసి బొమ్మల బాబురావు గారు, బొమ్మాలి బాబురావు, అమర్నాథ్, గౌరవ్ శ్రీను, మధ్యపైడిరాజు, శీలా గణేష్, మీరందరూ ఇక్కడికి వస్తే సన్మాన కార్యక్రమం అనేటటువంటిది జరగాలి. తూమల రమేష్ గారు.
రిటైర్ అయిన లెక్కల మాస్టర్ గారికి వేదికపైకి స్వాగతం పలుకుతున్నాం. దేవదల రిటైర్డ్ హెచ్ఎం సి జగదీశ్వరరావు గారు పాలకొండ. అదేవిధంగా ఈ పాఠశాలలో పనిచేసి మరి వండవ ZPH హై స్కూల్లో ప్రధానోపాధ్యాయులుగా రిటైర్ అయిన అంబటి అప్పారావు నాయుడు గారికి మరియు వారి సతీమణి గారికి వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము.
శంబాని శ్రీను గారు.
అంబటి అప్పారావు నాయుడు గారికి దంపతులకి వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. వండవ ZP high school ప్రధానోపాధ్యాయులుగా తన సర్వీస్ను అందించి రిటైర్ అయినటువంటి అంబటి అప్పారావు నాయుడు గారికి వేదికపైకి పేటరాజు అప్పారావు మాస్టర్ వస్తుండ తీసుకురా. ఓ అప్పారావు మాస్టర్. అదేవిధంగా ఈ పాఠశాలలో సుదీర్ఘకాలం గణితోపాధ్యాయులుగా పనిచేసిన నిష్ఠ నరసింహమూర్తి గారికి వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. నిష్ఠ నరసింహమూర్తి గారికి వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. నిష్ఠల నరసింహమూర్తి గారికి, ఎన్ఎన్ఎం గారికి.
మరి ఆ స్కూల్ హెచ్ఎం గారు సుందర్ గారిని, కేపీ నాగమణి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.